యూనిఫామ్ ప్రత్యేక పరిశీలన రథం శ్రీ రవీశ్వర్ ధన్యవాదాలు తెలియజేస్తూ మంత్రివర్య ముందుకు వస్తుంది. ఛేదించుకుంటూ ఎక్సలెంట్ అండి సార్. దయచేసి అందరికీ కనిపించదు కాబట్టి తెలియజేస్తున్నాను, దయచేసి మీరు మనం అందించే
बेटियों के माथे से सिंदूर हटाने का होता है।
ఒకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు సార్ అండ్ మేడం. దయచేసి యూనిఫామ్
सम्मान गार्ड कंधे चित्र निरीक्षण के लिए आग्रह है।
గౌరవ నేటి స్వాతంత్ర దినోత్సవ ముఖ్య అతిథి వారి యొక్క అనుమతి తీసుకో పరిశీలన రథం సాధకులు Shri S Raveeshwarudu A R H C one five five nine వారి యొక్క నుంచి జిల్లా రథ సారథి గౌరవ జిల్లా కలెక్టర్ వారు, శాఖ సాధికార శాఖ మాత్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాసరావు గారి యొక్క అభివాదము మరియు సభికుల ప్రత్యభివాదంతో అయిపోయింది. ప్రత్యేక పరిశీలన రథం. బాబు ఒకసారి లేవా బాబు. అలాగే గార్డ్ కమాండర్ టూ శ్రీ పతాకాన్ని మరిపించేలా ప్రత్యేక పరిశీలన రథంలో వరివరిగా మాన్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాసుల్ని దాటి మును ముందుకు సాగుతుంది. దేశ సార్వభౌమాధికారతను తెలియజేసేలా ఈనాటి పరేడ్ మైదానంలో విచ్చేసి ఉన్న ఆశ కలిసి అప్పలనాయుడు గారు, గౌరవ విజయనగరం శాసనసభ్యులు శ్రీమతి అదితి గజపతిరాజు గారు, ఇతర గారికి అందరికీ విషెస్ తెలియజేస్తూ ప్రత్యేక పరిశీలన రథం ప్రధాన గౌరవ పరిశీలన రథ వాహకులు శ్రీ రవీశ్వర్ ధన్యవాదాలు తెలియజేస్తూ మంత్రివర్యుల వారి చేతుల మీదుగా సార్.
विश्राम।
ఆది కావ్యం బలరనిచ్చట అంటూ వినీల ఆకాశంలో శ్రీ గారు, కలెక్టర్ గారు, అదేవిధంగా నేటి ముఖ్య అతిథి వర్యులు వినీల ఆకాశంలోకి
ఉత్పత్తి చేస్తున్నారు. జిల్లాలో.
పాకిస్తాన్ గుండెలు దద్దరిల్లేలా సంగీత వాయిద్య శబ్దాలకు అనుగుణంగా.
అంటూ band master Shri C H Kumaratam A R H C పదిహేను యాభై వారి యొక్క గౌరవ కోరుకొండ సైనిక పాఠశాల గొప్పదైనటువంటి క్రమశిక్షణ, గొప్పదైనటువంటి కాలు master Arjun Yadav ninth grade commandership లో గౌరవ వందనాలు అందిస్తున్నారు. తదుపరి వాగా డాగ్ ముందుకు వస్తుంది. గౌరవ ఒక శిక్షణ పొందినటువంటి వీరుని వలె ఈ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ తదుపరి షేక్ హ్యాండ్ కూడా ఇస్తుంది. గొప్పదైన విన్యాసాలు చేసి ట్రూపర్లు కట్టిపడేస్తున్నాయి. మరి దయచేసి అందరూ చప్పట్లు కొట్టి ఆ శిక్ష అద్భుతం గొప్పదైన ఒబీడియన్స్ చూపిస్తూ dog Lovely, dog Wagah, dog Ruby ఛేదించుకుంటూ excellent అండి క్లాప్స్. దయచేసి అందరికీ కనిపించదు కాబట్టి తెలియజేస్తున్నాను, దయచేసి మీరు.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలు విచ్చేసిన వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. భిన్నత్వంలో ఏకత్వం ప్రతీకగా అయిన సువిశాల భారతవని డెబ్బై ఎనిమిది వసంతాల స్వతంత్రాన్ని పూర్తి చేసుకొని డెబ్బై తొమ్మిదో వసంతాంలోకి అడుగు పెడుతున్న ఈ శుభవేళ ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, సామాజిక కార్యకర్తలకు, స్వతంత్ర సమరయోధులకు, కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అఖండ భారతదేశపు నలుమూలల ప్రతి భారతీయుని గుండెల్లో మువ్వెన్నెల జెండా రెపరెపల సవ్వడి వినిపిస్తున్న వేళ మీ అందరి సమక్షంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగస్వామ్యం అయినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. ఆజాదీకి మహో మహోత్సవ్ భాగంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో నిర్వహించుకొని మువ్వెన్నెల జెండా ఎగరవేసి మన దేశభక్తిని చాటుకున్నాం. స్వాతంత్ర సాధన పరమావధిగా భావితరాలకు స్వచ్ఛ స్వచ్ఛత, ప్రశాంతత జీవనం అందించడమే లక్ష్యంగా ముందుకు సాగి అహర్నిశలు శ్రమించి స్వాతంత్రం కోసం ప్రాణాలు సైతం అర్పించి త్యాగ త్యాగధనుల నుండి నిండు మనసుతో నివాళులర్పిస్తున్నాం.
పెహల్గాం దాడి ద్వారా మన దేశ మహిళలు నుదుటి సింధూరం లేకుండా చేస్తామని ఉగ్రమాకులను వెంటాడి వేటాడి పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర స్థావరాలన్నింటినీ ఒకే రోజులోనే తుదిముట్టించి ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదాన్ని తగిన గుణపాఠం చెప్ప చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మన దేశ మహిళలకు సత్తా ఏంటో యావత్ ప్రపంచానికి తెలియజెప్పి మన దేశం సైనికుల శక్తి సామర్థ్యాలు ఎంత గొప్పవో మరొకసారి రుజువు చేసుకోవడం జరిగింది.